Hi guys, welcome back to Nanddy Vlogs from Kadapa. ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ మూడో వారం కదండి. సో ఇంకా మేము చింతకమ్మదిన్నె గంగమ్మ తల్లి టెంపుల్కి అనేది వెళ్ళాము. చాలా బాగా డెకరేషన్ అనేది చేశారు ఎంట్రన్స్ అందు. అంటే ఎందుకంటే భక్తులు అందు వస్తుంటారు కదా, సో చాలా బాగా టెంట్స్ కానీ ఇంకా అవి అందు బాగా డెవలప్ చేశారు, బాగా ఏర్పాటు చేశారనమాట. ఇంకా అక్కడ సార్ ఏమో తీసుకెళ్తున్నారు అమ్మవారికి. సో ఇంకా అక్కడ ఒక వీడియో అనేది తీశాను. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ వచ్చేసి అందరు బొట్లు పెట్టించుకుంటే, సో నేను కూడా త్రిశూలం అందు కుంకుమ అందు పెడుతున్నారు. సో నేను కూడా పెట్టించుకొని బ్లెస్సింగ్స్ అనేది తీసుకున్నాను. ఇంకా క్యూ లైన్లో ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నాను. ఇది కానీ ఒక చిన్న వీడియో అనేది తీసాను అమ్మవారి దగ్గర. అంతా అలంకరణ కూరగాయలతో తయారు అమ్మవారిని అనేది రెడీ చేశారు. అలంకరణ అనేది చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ఇక్కడ ఒక ఫోటో పెట్టాను చూడండి, మీరు కూడా దర్శనం చేసుకుంటారని వీడియో అనేది తీసాను. ఇంకా ఇది వచ్చేసి ఇంకా గుడి ప్రాంగణం దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇక్కడ గుడి పక్కనంతా కూడా షెడ్ వేసేసారండి. ఇంతకుముందు అంతా ఇక్కడ ఎండందు పడుతూ ఉన్నిందనమాట. ఈసారి భక్తులకందు లాస్ట్ టైం కూడా వేసారేమో, నేను అంత గమనించలేదు. ఇంకా అలా దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఇంకా పక్కన గుడి పక్కనే అనమాట జెయింట్ వీళ్ళు ఇలా కొలంబస్ ఇవన్నీ పెట్టారు. మధ్యాహ్నం కదా, అన్ జనం అనేది అంతగా లేరు ఇక్కడ. సో ఎండకి ఎండ అయితే ఫుల్గా ఉందండి. మేము కొంచెం లేట్గా వెళ్ళాము, సో అందువల్ల ఫుల్ ఎండ ఉంది భలే అస్సలు. ఇంకా తిరునాళ్ళంతా కొంచెం అలా ఎక్స్ప్లోర్ చేద్దామని షాప్స్ అందు, సో అలా వీడియో అనేది తీసానండి, వీడియో పెడదామని యూట్యూబ్లో. సో ఇంకా అది చూడండి మొత్తం అంతా కొంచెం రా కూడా పెట్టేశాను రాగానే మొత్తం అంతా. మ్యూజిక్ ఏం యాడ్ చేయలే చేయట్లేదు ఇంకా నేను. మొత్తం అన్నీ ఇక్కడంతా బొమ్మలు అవి ఇవి మొత్తం అంతా అలా ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. చా ఈసారి బ్యాంగిల్స్ అయితే మంచి కల కలెక్షన్ కలర్స్ కానీ అందు బాగా పెట్టారు, మట్టి గాజులు బాగున్నాయి. ఇంకా అలా మేము ఇంకా దర్శనం చేసేసుకొని ఇంటికి అనేది స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా thank you thank you so much అండి. Please do subscribe for more videos.